Hi friends, welcome to Home Foods nine. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక డెజర్ట్ చూపించబోతున్నాను. మనం ఏదైనా పార్టీ చేసుకున్నప్పుడు, ఇంట్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇది ట్రై చేయండి. తక్కువ టైంలోనే అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత హాఫ్ కప్పు చక్కెర వేసుకుని చక్కెర కరిగే వరకు పాలు మరిగించుకోవాలి. హాఫ్ కప్పు పాలు తీసుకుని మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా పాలు వేసి బాగా కలపండి. పాలల్లో చక్కెర కరిగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కస్టర్డ్ పౌడర్ మిక్స్ మొత్తం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా చిక్కపడితే సరిపోతుంది. మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకొద్దిగా చిక్కపడుతుంది. మరీ ఎక్కువ చిక్కపడితే బ్రెడ్ పీల్చదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని half table spoon vanilla essence వేసి బాగా కలిసేలాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోవాలి. టేస్ట్ కోసం మూడు టేబుల్ స్పూన్ల చక్కెర పౌడర్ వేసుకోండి. చక్కెర పౌడర్ అయితే తొందరగా కలుస్తుంది. చక్కెర వేసుకుంటే కరగటానికి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి చక్కెర పౌడర్ వేసుకుని మిక్స్ చేసుకోండి. ఒక ఎయిట్ పీసెస్ మిల్క్ బ్రెడ్ తీసుకుని నాలుగు వైపులా ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసి నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ క్రీమ్ వేసుకుని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. వీటిపైన టూటీ ఫ్రూటీ ముక్కలు వేసుకుని దీనిపైన కస్టర్డ్ మిక్స్ కూడా వేసుకోవాలి. అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోండి. ఇది చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆప్రికాట్ డిలైట్కి దీనికి టేస్ట్లో పెద్దగా తేడా ఉండదు. ఆప్రికాట్ పేస్ట్ నేను వెయ్యలేదు అంతే. ఇప్పుడు దీనిపైన ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుని స్పూన్తో అంతా స్ప్రెడ్ చేసుకోండి. దీనిపైన కస్టర్డ్ మిక్స్ కూడా వేసుకోవాలి. దీనిపైన టూటీ ఫ్రూటీ ముక్కలు కూడా వేసుకుని దీనిపైన ఇంకొక లేయర్ మిల్క్ బ్రెడ్ వేసుకుని ఫ్రెష్ క్రీమ్ వేయాలి. ఫ్రెష్ క్రీమ్ కూడా మొత్తం అంతా కలిసేలాగా వేసిన తర్వాత కస్టర్డ్ మిక్స్ కూడా వేసుకుని టూటీ ఫ్రూటీ ముక్కలు, బాదాం పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకుని రెండు లేదా మూడు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకుని తర్వాత సర్వ్ చేసుకోవటమే. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.